లేని జీవితం. ఈ మాట వినగానే కొంచెం కొత్తగా అనిపించొచ్చు. ఇక్కడ ఔషధమంటే మనం అనుకునే మాత్రలు, సిరప్లు కాదండి. మనం ప్రతిరోజూ చేసే చిన్న చిన్న పనులే అవే అసలైన శక్తివంతమైన మందులు.
సరే, మరి ముందుగా మన శరీరానికి ఉపయోగపడే ఆ సహజమైన ఔషధాలేంటో చూద్దామా? ఇవి మన ఫిజికల్ హెల్త్ని నేరుగా ప్రభావితం చేస్తాయన్నమాట.
అందులో మొదటిది మన లైఫ్ స్టైల్ని ఒక పద్ధతిలో పెట్టుకోవడం. అంటే సింపుల్గా చెప్పాలంటే టైంకి పడుకుని ఉదయాన్నే లేవడం. ఇక రెండోది శరీరాన్ని కదిలించడం. అదేదో పెద్ద పెద్ద వర్కౌట్లు చేయక్కర్లేదు. సింపుల్గా యోగా, చిన్నపాటి ఎక్సర్సైజ్ లేదా ఓ అరగంట నడిచినా చాలు. ఆ తర్వాత ప్రతిరోజూ కాసేపైనా సూర్యరశ్మి మన శరీరం మీద పడేలా చూసుకోవాలి. ఇంకా అప్పుడప్పుడు ఉపవాసం ఉండటం. ఇవన్నీ మన ఆరోగ్యానికి చాలా చాలా మంచివి.
ఇంకో విషయం ఏంటంటే మనం తినే విధానం కూడా ఒక మందేనట. వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆహారాన్ని బాగా నమిలి తినడం, నీళ్లు కూడా గటగట తాగేయకుండా మెల్లగా తాగడం, అలాగే తిన్న తర్వాత ఓ 5 నిమిషాలు వజ్రాసనంలో కూర్చోవడం. చూడటానికి చాలా సింపుల్గా అనిపించినా వీటి ప్రభావం మాత్రం అద్భుతంగా ఉంటుంది.
ఓకే, ఇప్పటివరకు శరీరం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనసు వైపు వద్దాం. ఎందుకంటే శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే కదంటారా? మరి మన మనసుని, మన ఆలోచనల్ని బాగుచేసే మందులేంటో ఇప్పుడు చూద్దాం.
ఇవి మన కంటికి కనిపించవు, కానీ చాలా పవర్ఫుల్. ఒక్కోసారి మౌనంలో దొరికే ప్రశాంతత, మనసారా పగలబడి నవ్వినప్పుడు కలిగే ఆనందం, పాజిటివ్గా ఆలోచించడం, ఉన్నదానితో సంతృప్తిగా ఉండటం, నిజాయితీగా బ్రతకడం, ఇంకా ఎలాంటి కల్మషం లేని ప్రేమ. ఇవన్నీ మన మనసు మీద మ్యాజిక్లా పనిచేస్తాయి.
అంటే సింపుల్గా చెప్పాలంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే, మన నిర్ణయాల్లోనే ఉంది. సంతోషంగా ఉండాలని మనం డిసైడ్ అయితే మనశ్శాంతి అదే వస్తుంది. ఇతరులకు హెల్ప్ చేస్తే మన చుట్టూ ఉన్న ప్రపంచంతో హ్యాపీగా ఉండగలుగుతాం. ప్రతిరోజుని ఎంజాయ్ చేస్తూ బ్రతికితే శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. భలే ఈక్వేషన్ కదా ఇది!
ఇక్కడ ఒక అద్భుతమైన కొటేషన్ ఉంది, వినండి. ఒక మంచి నిజమైన స్నేహితుడు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేని ఒక కంప్లీట్ మెడికల్ స్టోర్ లాంటివాడు. వావ్, ఎంత గొప్ప మాట కదూ! మంచి స్నేహంలో, మంచి సంబంధాల్లో ఎంత హీలింగ్ పవర్ ఉందో ఈ ఒక్క వాక్యం చెబుతోంది.
సరే, మనం చివరి దశకొచ్చేశాం. ఈ మొత్తం కాన్సెప్ట్లో, ఈ ప్రకృతి వైద్యంలో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఈ శక్తివంతమైన మందులన్నింటిలో ఒక కామన్ పాయింట్ ఉంది. అదేంటో తెలుసా? వాటి ఖరీదు? అవును, దాని విలువ 0.
ఆశ్చర్యంగా ఉందా? కాని ఇదే నిజం. మంచి నిద్ర, కాసేపు నడక, మనసారా నవ్వడం, మంచి స్నేహం, పాజిటివ్గా ఆలోచించడం, వీటన్నింటికీ మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఇవన్నీ మనకు ఉచితంగా దొరికే అమూల్యమైన మందులు.
అంతేకాదు, ప్రకృతి గొప్పతనాన్ని అర్థం చేసుకోవడం, దానిపట్ల ఒక కృతజ్ఞతా భావంతో ఉండటం, ఇది కూడా ఒక గొప్ప ఔషధమే. ప్రకృతితో కనెక్ట్ అవ్వడం మనల్ని మనకే తెలియకుండానే హీల్ చేస్తుంది.
కాబట్టి ఈ టాపిక్ను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. మనమిప్పుడు మాట్లాడుకున్న ఈ ఉచిత, శక్తివంతమైన ఔషధాల్లో కనీసం ఒక్కదాన్నైనా మన రోజువారీ జీవితంలో భాగం చేసుకోగలమా? తప్పకుండా ఆలోచించాల్సిన విషయమిది.